Nellore నగరం నలభై డివిజన్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి nellore సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పాల్గొన్నారు. ముందుగా డివిజన్లోని నాయకులు, కార్యకర్తలు, ప్రజలు రమాదేవికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ఇరగాలమ్మ టెంపుల్ నాలుగు రోడ్ల సెంటర్, వాకర్స్ రోడ్ తదితర ప్రాంతాల్లో పర్యటిస్తూ ఇంటింటికి వెళ్లి రానున్న ఎన్నికల్లో నారాయణకి అండగా నిలవాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు. అమ్మా, మీరు ధైర్యంగా ఉండండి, ఈసారి నారాయణ గారిని గెలిపించుకొని తీరుతామని రమాదేవికి ప్రజలే ధైర్యాన్ని ఇస్తుండటంతో ఆమె ఎంతో ఆనందం వ్యక్తం చేశారు.
ఇంటింటికి వెళ్ళి గడప గడపకు వెళ్ళి ప్రచారం చేయటం జరిగింది. అనూహ్యమైన స్పందన. మీరు వచ్చినా రాకపోయినా, మీరు అడిగినా అడగకపోయినా మేమైతే ఖచ్చితంగా డిసైడ్ అయిపోయి ఉన్నాము. తెలుగుదేశానికే ఓటేయాలని, నారాయణ గారినే గెలిపించుకోవాలనేసి ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నాము. రిజల్ట్ని కూడా మేము డిసైడ్ అయిపోయాము.
ఎక్కడికెళ్లినా ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తోందని మీడియాతో మాట్లాడుతూ రమాదేవి అన్నారు. గత ఐదేళ్లుగా వారు పడుతున్న ఎన్నో కష్టాలు, నష్టాలను తనకు తెలియచేస్తున్నారన్నారు. మీరు వచ్చినా రాకపోయినా, మీరు ఓటు అడిగినా అడగకపోయినా ఈసారి మేమంతా డిసైడ్ అయిపోయి ఉన్నామని, ఖచ్చితంగా మా ఓటు నారాయణ గారికే వేస్తామని అన్నారు. మీరు ధైర్యంగా ఉండండని నాకు కొండంత ధైర్యాన్ని ఇస్తుండడం నిజంగా చాలా సంతోషంగా ఉందని రమాదేవి తెలిపారు. నారాయణ వస్తేనే మా nellore నగరం బాగుపడుతుందని, మా సమస్యలన్నీ తీరిపోతాయన్న నమ్మకం మాకు ఉందని చెబుతుండడం సంతోషకరమని చెప్పారు. జగన్ ప్రభుత్వంలో కొంతమంది పెన్షన్లు తీసేశారని, తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని తన దృష్టికి తీసుకువచ్చారన్నారు. మరో రెండు నెలలు మాత్రమే గడ్డుకాలమని, ఆ తర్వాత తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వస్తోందని ధీమా వ్యక్తం చేశారు. అధికారంలోకి రాగానే పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించడంతో పాటు నిరుపేదలందరికీ టిడ్కో గృహాలను నారాయణ అందజేస్తారని రమాదేవి ప్రజలకి హామీ ఇచ్చారు.